Dear friends, ప్రభుత్వ రంగ సంస్థ అయిన రైట్స్ లిమిటెడ్లో మేనేజర్ పోస్టు. డియర్ ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకుముందు చూసి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగా నా వీడియోలు నిరుద్యోగులకి మరియు ఉద్యోగ అవకాశాల కోసం వెతికే వారికి, విద్యా అవకాశాల కోసం వెతికే వారికి కూడా నేను చేసే ఉద్యోగ విద్యా అవకాశాల వీడియోలన్నీ చేరుతాయి. తప్పకుండా నా వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు కాకుండా ఇతరులకు ఉపయోగం అనుకున్నప్పుడు తప్పకుండా ఈ వీడియోని ఇతరులకు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, గుర్గాంలోని Rail India Technical and Economical Service Limited RITES, ఇది ప్రభుత్వ రంగ సంస్థ. ఇది గుర్గాంలో ఉంటుంది. గుర్గాంలో ఉన్నటువంటి Rail India Technical and Economical Service Limited రైట్స్లో manager పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో 5 రకాలైనటువంటి పోస్టులు ఉన్నవి. ఒకటి group general manager civil, group general manager mechanical, group general manager EST, group general manager finance, deputy general manager HR. వీటికి BE, BTech, MBA, MCA చేసిన అభ్యర్థులు అర్హులు. BE, BTech, MBA, ఎంసీఏలలో మినిమం 60% మార్కులతో క్వాలిఫై ఉండాలి. అదేవిధంగా కొంత పని అనుభవాన్ని కూడా కలిగి ఉండాలి. వీరికి గ్రూప్ జనరల్ మేనేజర్కి 53 ఇయర్స్ మ్యాక్సిమం, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ కావచ్చు. Deputy general managers highest age 41, అది OBC, EWS, SC ST, physical handicap, what may be. Same time group general manager and HR సంబంధించి, గ్రూప్ జనరల్ మేనేజర్ ఫైనాన్స్ సంబంధించి కూడా ఇదే వర్తిస్తుంది. వీరి వేతనం వచ్చేసి నెలకు 1 lakh నుండి 2,65,000 ఉంటుంది. 1 lakh నుండి 2,60,000 ఉంటుంది. అదేవిధంగా ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. Last date April 17. All the best friends, all the best. Dear friends, ప్రభుత్వ రంగ